ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, సర్వాధిపతి, సర్వాధికారి, సర్వాంతర్యామి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, గత రాత్రి అంతయు తండ్రి నీ కృప భద్రత నీడలో మమ్మల్ని అందరినీ క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు తండ్రి. ఎంతోమంది నిన్నటి దినంలోనే కాలగతులలో కలిసిపోయారు, కానీ దేవా నీ కృపచేత మమ్మల్ని రక్షించావు. నీ నామంలో ప్రార్థించే అవకాశమును మాకు అనుగ్రహించావు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామేసయ్యా. గొప్ప దేవా, ఈ దినమంతయు తండ్రి ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు నీ కృప భద్రత నీడలో మమ్మల్ని అందరినీ క్షేమంగా కాచి కాపాడండి తండ్రి. దేవా, మేము చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై ఉండండి దేవా. ఈ ఎండ దెబ్బ నుండి మమ్మల్ని సురక్షితముగా కాచి కాపాడండి తండ్రి. దేవా యేసయ్య, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకంను స్వతంత్రించుకొందురు. అవును దేవా యేసయ్య, అనేక మంది ప్రజలు దీనత్వాన్ని ఒక బలహీనతగా, ఓడిపోయిన స్థితిగాను చూస్తారు. యేసయ్య, దీనులంటే అత్యంత తగ్గు స్థితికి వెళ్ళుట ద్వారా అత్యున్నతమైన మహిమలోనికి వెళ్ళిన వారే అని మాతో మాట్లాడి మాకు మాదిరిగా ఉన్నారు తండ్రి. దేవా, ఈ దీనులు లేక సాత్వికుల బలహీనతే తండ్రి వారి యొక్క బలము అన్నారు తండ్రి. ఇలాంటి వారు అరణ్యాలను కాల్చివేయకుండా ప్రజలకు వెలుగును వెచ్చదనాన్ని ఇచ్చే అగ్ని వంటి వారుగా అందరికంటే మించి తన్ను తాను దీనుడుగాను దరిద్రుడుగాను యేసయ్య ప్రభువా జీవితము మీ జీవితము మాకు మాదిరిగా ఉంచారు తండ్రి. దీనత్వము మిమ్మల్ని సిలువ మరణము వరకు పంపించింది, కానీ తండ్రి మరణంపై విజయము పొందారు. నిజంగా దీనులు తప్పక భూమిని స్వతంత్రించుకుంటారని మాకు తెలియజేసినందుకు, మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు వందనాలు యేసయ్యా.
దేవా, నీ యొక్క ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ ఏ అవసరతలో, ఏ ఏ అక్రతలో, ఏ ఏ ఇబ్బందుల్లో, ఏ అనారోగ్యంతో, ఏ సమస్యల్లో ఉన్నారో యేసయ్య, వారికి కావలసిన సమాధానము, సంతోషము, ఆరోగ్యము, సహాయము మీ నామంలో దయచేయండి. గొప్ప దేవ, మీరే సహాయము చేయండి తండ్రి. ఎంతమంది అయితే యేసయ్య ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారిని, వారి కుటుంబాలని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏ బాధతో ప్రభా ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారికి కావలసిన సమాధానము, సంతోషము మీ నామంలో దయచేయండి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి తండ్రి, తోడై నడిపించండి యేసయ్య. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇది మొదలుకొని సాయంకాలము వరకు తండ్రి మేము చేసే పనుల్లో ప్రతి విషయంలో మాకు ముందుగా మీ దూతను పంపి మాకు కావలిగా ఉంచి ఈ దినమంతా మాకు తోడై ఉండి మాకు విజయము అనుగ్రహించుమని, తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.